ఓకే.
రాఖీ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్, ఉమ్మడి జిల్లా మాజీ ప్రణాళికా సంఘం సభ్యులు నాగేష్ షెట్కార్, జీతు షెట్కార్ గారులకు హైదరాబాద్లోని వారి స్వగృహంలో వారి సోదరి ప్రవీణ బన్సాలే రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అన్న చెల్లెల అనుబంధం, ఆత్మీయ అనురాగాలకు మారుపేరు రాఖీ పౌర్ణమి అని ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ ఈ సందర్భంగా తెలిపారు.
Avyaan, your friend. Your friend. అదో నీ ఫ్రెండ్. నీ ఫ్రెండ్ వచ్చింది. అది బహుమతి తినగా వెళ్తాను. No. Bro, no. Not here, here. Because that's too high. Bro. Are you scared?
Don't climb on the sofa, they're getting pictures. Careful. Okay. Okay, wow. Next it's me, no?
Yeah, she's only 4 and you want to take.
Careful.
Next is my baby brother, next is Atom. Oh, I can only lift up the doggy.
<laughs> Yeah, you should not try to lift doggy.
I've got this. Bro, you always play them from the outside. Okay.